మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో, నమస్తే, welcome to SumanTV. ఈరోజు చెట్లలో ప్రత్యక్షమయ్యాను అనుకుంటున్నారా? నేను ఈరోజు ఒక రైతుని పరిచయం చేయడానికి వచ్చాను. అతను పెండల్స్ ద్వారా తీగ జాతి కూరగాయల్ని ఎలా పండిస్తున్నాడో మీకు పరిచయం చేసి ఇందులో ఉన్న ఆటుపోట్లు ఏంటి, ఎలా ఎదుర్కొంటున్నాడు, ఎలా దిగుబడి సాధిస్తున్నాడు అనేది ఈరోజు మనం చూద్దాం. నమస్తే విష్ణు గారు.
నమస్తే మేడం.
చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంది చూస్తే, అసలు నిండుగా చాలా సంతోషంగా ఉంది. సో మరి దీని గురించి మీరు చెప్పండి. మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీ మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని తెలిసింది.
<laughs>
మరి ఇది ఎలా స్టార్ట్ చేశారు, ఎన్ని ఎకరాలు ఉంది?
మేడం ఇక్కడ నాకు మోపాల్ ఉన్నది, ధర్మారం ఉన్నది, ధర్మారం బి డిచ్పల్లి మండల్. అయితే ఇక్కడ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ల్యాండ్ తీసుకున్నా, ఫోర్టీన్లో మ్యారేజ్ అయింది, ఫిఫ్టీన్లో ల్యాండ్ తీసుకున్నా, ఒక ఫోర్ ఏకర్స్ తీసుకున్నా. అయితే అంతకుముందు ఇంట్లో ప్యాడీ ఉండే, వరి చేసా.
ఓకే,
మామూలుగా బోర్లు ఒక పన్నెండు బోర్లు వేస్తే నీళ్ళు పడలే, కొద్దిగా పన్నెండు బోర్లు వేసా ఇందులో.
పన్నెండు బోర్లు వేశారు.
నేను ల్యాండ్ తీసుకున్నాక మొత్తము పన్నెండు బోర్లు వేసా.
వామ్మో.
లాస్ట్ సిక్స్టీన్త్లో ఒక బోర్ పడ్డది, ఫుల్ వాటర్ పడ్డాయి.
ఓకే
చిన్నప్పటి నుంచే కొద్దిగా అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్, ఇందులో కూరగాయల మీద కొద్దిగా ఇంట్రెస్ట్ మక్కువ ఎక్కువ నాకు.
ఓకే,
తర్వాత ప్యాడీ చేసినాం. ప్యాడీ ఏంటంటే సిక్స్టీన్ సెవెంటీన్ కొద్దిగా కరువులో ఎండిపోయింది. యాసంగి పంటలు రెండు పంటలు ఎండిపోయినాయి, వర్షాకాలం వర్షాలు లేక బోర్లు ఎత్తేసుడు, ఎంబటినే బోర్ ఎత్తేసుడు.
వర్షాలు లేవు అప్పుడు.
అట్లా ఇబ్బందులతోనే ఏం చేసా, డ్రిప్తోని కొద్దిగా కొద్దిగా కూరగాయలు స్టార్ట్ చేద్దామని ఆలోచన ఉండే. మొన్న లాక్డౌన్ ముందు, లాక్డౌన్ తర్వాత స్టార్ట్ చేశాను మేడం. లాక్డౌన్ తర్వాత లాక్డౌన్లో నాకు నిజామాబాద్లో మెకానిక్ షాప్ ఉండే, ఒక nine years mechanic own shop ఉండే.
okay
ఒక ఎనిమిది మంది పిల్లలు వర్క్ నా దగ్గర చేస్తుండే.
ఓకే,
లాక్డౌన్లో కొద్దిగా ఇబ్బందితో నా రెంట్ ప్లస్ కాంపిటీషన్ కూడా బాగా అయిపోయింది. ఇబ్బందులతోని ఆ ఫీల్డ్ పక్కకు పెట్టి జేసీబీ టిప్పర్లు తీసుకున్నా.
వదిలేసి
జేసీబీ టిప్పర్లతో కూడా కొద్దిగా మనకి ఆ ఫీల్డ్ నేచర్ని ఖరాబ్ చేసే అనే ఇంట్రెస్ట్, దాన్ని ఆ ఫీల్డ్ టూ ఇయర్స్ చేశాను.
నచ్చలేదు.
కొద్దిగా నేను కొన్ని ఇబ్బందులతోని ఆ ఫీల్డ్ నుంచి విరమించుకొని ఉన్న ల్యాండ్లనే చేసుకుందాం, బయటకు ఎక్కడికి వెళ్ళి ఇష్టం లేదు, మనకు ఉన్న దాంట్లో ఏదైనా చేసి చూపించాలి అని చెప్పేసి.
అదే కదా, మనం మన దగ్గర ఉన్నది వాడుకోగలిగినప్పుడే కదా మనం అంటే సక్సెస్ అయినట్టు.
అదే మేడం,
మరి మీరు ఏం చదువుకున్నది ఏంటి?
నేను ఐటీఐ చేసిన మేడం. ఐటీఐ ఎలక్ట్రీషియన్ది, హిందూరు ఐటీఐ హర్సపల్లి దగ్గర ఉంటుంది కాలేజ్, హిందూరు ఐటీఐ చేసాను.
ఐటీఐ చేశారు. ఓకే, అవును.
అందులో టూ ఇయర్స్ కోర్స్ కంప్లీట్ చేశాను. అది చేస్తూ మెకానిక్ నేర్చుకున్నా, వన్ స్టాప్ దగ్గర తిరుమల టాకీస్ దగ్గర మెకానిక్ నేర్చుకున్నా. ఒక ఫోర్ ఇయర్స్ చేసిన తర్వాత ఓన్గా షాప్ పెట్టుకున్నా దేవి థియేటర్ దగ్గర.
ఓకే
టూ థౌజండ్ సెవెన్లో షాప్ పెట్టా.
ఓకే, మరి ఇప్పుడు ఇది వేశారు కదా, బీరా ఆనపకాయ రెండు ఉన్నట్టున్నాయి కదా, సొరకాయ ఇది Bottle gourd.
సెవెన్ నుంచి బీర బాటిల్ రెండు ఉన్నాయి మేడం.
అయితే మరి ఇది ఎన్ని ఎకరాల్లో వేశారు?
ఇది పెండల్స్ వచ్చేసి రెండు ఎకరాల్లో వేసాను. ఈ బెడ్లు పోయిన జనవరిలో వేసినాయి. పోయిన జనవరి పోయిన జనవరిలో బాటిల్ గార్డు పెట్టా.
ఓకే.
బాటిల్ గార్డు ఆల్మోస్ట్ ఇప్పుడు జనవరి వస్తే వన్ ఇయర్ అయింది.
అవును.
నేను అయితే అది బాటిల్ గార్డు వర్ష వర్షాకాలం దాకా తీసుకున్నాను. మొన్నటిదాకా కూడా ఉండే, ఒక నెల కింద కూడా ఉండే. ఇక పల్సగా అయింది ఒకటి, వర్షాల కొద్దిగా చెట్లు చనిపోయినాయి.
అంటే ఒక ఆల్మోస్ట్ ఆరు నెలలు వచ్చింది అన్నట్టు.
అదే లేదు మేడం, ఎక్కువ నైన్ మంత్స్ దాకా వచ్చింది.
నైన్ మంత్స్. ఆహా, వర్షాకాలం అయిపోయేంత వరకు వచ్చింది.
వర్షాకాలం అయిపోయిన దాకా కూడా వచ్చింది.
ఓకే.
అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు ఉంది, అవే పోయినసారి పెట్టినాయి అవి. తిరిగి ఇప్పుడు ఈ ఇంత మీద కూడా day by day one fifty K Gs దాకా వెళ్తుంది
ఓకే. ఏది?
అని బాటిల్ గార్డు సొరకాయ.
బాటిల్ గార్డ్. ఓ, తీసేసినా వస్తుంది.
అయితే దాని అదే బెడ్ మీద ఇందులో ఏం కల్టివేషన్ ఏం చేయలేను. అదే బెడ్ పైన ఇది పెట్టా బీర.
ఓకే.
ఈ బీరకాయ పెట్టి మొన్న సెప్టెంబర్ పదో తారీఖు నాటాను, అటు ఇటు రెండు సైడ్లు.
ఓకే.
సెప్టెంబర్ పదికి నాటాను. థర్టీ ఫైవ్ డేస్ నుంచి క్రాప్ కటింగ్ స్టార్ట్ చేశాను.
థర్టీ ఫైవ్ డేస్ నుంచి.
థర్టీ ఫైవ్ డేస్ నుంచి క్రాప్ ఫస్ట్ కటింగ్లో నలభై కేజీలు వెళ్ళింది.
ఓకే.
తర్వాత పెంచుకుంటూ పెంచుకుంటూ day by day day by day వచ్చేసి పర్వాలేదు.
ఓకే. సో ఎన్ని డేస్కి ఒకసారి క్రాప్ చేస్తారు మరి? అంటే థర్టీ ఫైవ్ డేస్ తర్వాత స్టార్ట్ చేస్తారు,
ఇక డే బై డే కటింగ్, ఇక
ఆల్టర్నేట్ డేస్ కట్ చేస్తారు.
day by day day by day ఖచ్చితంగా కటింగ్. ఇక అది ఎంత ఉన్నా లేకున్నా ఖచ్చితంగా day by day day cutting చేస్తే మనకి నీట్గా వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
కొత్తగా కాయ కొత్తది పుడుతూ ఉంటుంది తొందర అట్లా.
మరి పర్చేస్ అంటే సేల్ ఎక్కడ చేస్తారు?
సేల్ నేను మన మార్కెట్కి ఇస్తాను, రిలయన్స్కి ఇస్తాను మేడం.
ఓకే.
ఇక్కడ దాసన దగ్గర రిలయన్స్ ఉంది, రిలయన్స్ వాళ్ళకి వాళ్ళకి ఇస్తాను.
అవును. ఓకే.
రిలయన్స్ రిలయన్స్ వాళ్ళకి ఇస్తాను. వాళ్ళు వాళ్ళకు మార్కెట్కి వాళ్ళకి ఎంత అవసరం ఉంటే అంత ఈవినింగ్ మెసేజ్ పెడతాడు.
ఓకే.
ఆ మెసేజ్కి తగ్గట్టు వాళ్ళకి ఎంత అవసరం ఉంటే అంత తీసుకుపోతా, మిగతా మనం మార్కెట్కి పంపిస్తాం.
మరి కరెక్ట్ మంచి రేట్ వస్తుందా?
బాగానే వస్తుంది మేడం. రిలయన్స్లో ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఫ్రెష్.
ఫ్రెష్ కదా?
ఇంకోటి ఏంటంటే కాయ ఇక్కడ మనం గ్రేడింగ్ చేసి నేను వాళ్ళకి ఇక్కడ ఒకసారి గ్రేడింగ్ చేస్తాము, మళ్ళీ అక్కడికి పోయినాక వాళ్ళు గ్రేడింగ్ చేసుకుంటారు.
ఓకే.
కాయని గ్రేడింగ్ చేసి వాళ్ళు నీట్గా మంచిగా కాయ తీసుకుంటారు, మిగతాది రిటర్న్ చేస్తారు. అక్కడ మార్కెట్ ప్రైస్ మీకు చూస్తే రిలయన్స్లో కొద్దిగా ఎవ్రీ ప్రైస్ కూడా గ్రేడింగ్ చేస్తారు.
ఓకే. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ వాళ్ళు. ఓహో, ఫైన్.
గ్రేడింగ్ చేసి నీట్గా చేసి హైదరాబాద్ పంపిస్తారు అవి రిలయన్స్ స్టోర్లలో వాళ్ళకి సంబంధించిన దానిలో పర్చేజ్ చేస్తాను, తీసేస్తాను.
ఆహా. ఓకే. ఓకే. మీరు ఇప్పుడు డ్రిప్ వాడుతున్నారు కదా, సో మరి ఈ డ్రిప్కి అంటే ఇది ప్రతిసారి మళ్ళీ ఏమైనా చేంజ్ చేస్తూ ఉంటారా, లేకపోతే ఒకసారి డ్రిప్ చేసుకుంటే మనకి అది సరిపోతుందా?
నేను ఇది లాస్ట్ ఇయర్ వేసిన మేడం. ఇది అంటే అప్పుడు వేసిన అని చెప్తున్నా కదా. ఇది మనకి ఇది జనవరి నుంచి జనవరిలో ఇది స్టార్ట్ చేసి ఫీల్డ్ రెడీ చేసుకున్నా, అప్పుడు వేసిన డ్రిప్పే.
ఓకే.
కాకపోతే ఏంటంటే డ్రిప్ ఇది కొద్దిగా మోటార్కి ఫిల్టర్ ఉంటుంది, ఆ ఫిల్టర్లో వాటర్ ఫిల్టర్ అయ్యి దీనికి సప్లై అయితే ఏమన్నా నలకలు ఏమన్నా పడితే మామూలుగా మేము డ్రిప్ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు దాంట్లో ఏమన్నా చెత్త చెదరం ఉన్నా కూడా దాంతో వెళ్ళిపోతాయి. అప్పుడప్పుడు ఫ్రెష్ ఓపెన్ చేస్తాం కునాలకి, ఏమన్నా కష్టం ఉన్నా కూడా దాంట్లో పడి వెళ్ళిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి.
ఓకే, వెళ్ళిపోతుంది. అయితే మెడిసిన్ ఏదైనా అంటే ఫర్టిలైజర్ ఏదైనా ఇచ్చినా కానీ కూడా ఇదే పద్ధతిలో ఇచ్చేస్తారు.
దీంట్లోనే వేస్ట్ అవ్వకుండా భూమికి.
అంటే వేస్ట్ అవ్వకుండా ఎక్కువ వాడకుండా సరిపోతుంది. ఎలాంటి మోతాదులో మీరు ఎరువుల్ని అందిస్తుంటారు మరి?
ఇప్పుడు డ్రిప్ తీస్తాం madam, triple nineteen zero zero fifteen.
ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తుంటారు?
ఇది ఎవరి వారంకి ఒకసారి, వారంకి ఒకసారి.
వారంకి ఒకసారి.
ఇంకోటి ప్రతి స్ప్రేలో కూడా ఇప్పుడు మోడీ గారు తీసుకొచ్చింది ఒకటి నానో డిఏపి ఉంది, nano D A P and nano urea.
నానో DAP. అవును.
అది నేను ఎక్కువ వాడుతున్నాను.
ఓకే, మంచి రిజల్ట్ ఉందా మరి?
అది చాలా చాలా మంచి రిజల్ట్ ఉన్నాయి అవి, చాలా బాగా రిజల్ట్ ఉన్నాయి.
ఓకే.
Nano D A P, nano urea, IFFCO IFFCO వాళ్ళది.
అవును.
అది ప్రతి స్ప్రేలో అది టెన్ డేస్కి ఒకసారి
ఓకే. మరి ఈ డ్రిప్ డ్రిప్ వల్ల అంటే వాటర్ సేవ్ ఎంతవరకు మీకు అవుతుంది? అంటే ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ కాకుండా మీరు పారించి పెట్టాలి అంటే ఎక్కువ వాటర్ అవసరం ఉంటుంది, నీటి వనరులు ఎక్కువ కావాలి.
మేడం. ఇప్పుడు అట్లా అది డ్రిప్తోనే మనకి డ్రిప్పే మెయిన్. డ్రిప్ లేకుంటే ఇంత ఇంత ఈ నాలుగు ఎకరాల్లో వెజిటేబుల్ చేసుడు సహజం అసలు కాదు, సహజం కాదు, సహజం కాదు.
సాధ్యం కాదు. ఓకే.
ఈ డ్రిప్ ఏంటంటే మనకి
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మనం పారిస్తే ఒక ఈ ఎకరానికి పారిచ్చే దాంట్లో ఇప్పుడు ఈ నాలుగు ఎకరాలు అవుతున్నాయి అంటారా?
నాలుగైదు అవుతుంది, ఈజీగా అవుతుంది.
ఈజీగా
ఒక ఎకరం ప్యాడీ పండిచ్చే దాంట్లో ఒక హాఫ్ ఎకర్ ప్యాడీ మనం వదులుతాం కదా, ఆ వాటర్లో ఐదు ఎకరాల కూరగాయలు పండించవచ్చు.
ఈజీగా.
ఒక హాఫ్ ఎకర్ సరిపోయే వాటర్తోనే.
మరి ఈ డ్రిప్కి ఎంత ఖర్చు వస్తుంది?
ఈ డ్రిప్కి వచ్చేసి మనకి ఇది అయితే నేను మొత్తం ఓన్తోనే పెట్టుకున్నా, సబ్సిడీ ఏం రాలే ఇప్పటిదాకా.
ఓకే, సబ్సిడీ ఏం తీసుకోలే. ఓకే, మొత్తం మీరే పెట్టుకున్నారు.
దీంట్లో ఒక రూపాయి సబ్సిడీ రాలే దేంట్లో, మొత్తం నా ఓనే.
ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు మొత్తం సాగు చేస్తున్న అంతటికి?
అంతా గవర్నమెంట్ నుంచి ఎలాంటి సబ్సిడీ ఏం లేదు, అంతా ఓను.
అంతా డ్రిప్పింగేనా? అన్ని చెట్లకి డ్రిప్పింగేనా?
ఇది కంప్లీట్ ఇది మేడం. స్టార్టింగ్ అప్పుడే అంతా నాలుగు ఎకరాలు మొత్తం డ్రిప్పే ఉంది.
ఓకే. మరి ఇప్పుడు మీరు ఈ పెండల్స్ వేసిర్రు కదా, మరి ఇవి పర్మనెంట్ అంటున్నారు.
సో
అంటే ఏ ఎన్ని ఎన్ని సంవత్సరాల వరకు ఇవి సర్వీస్ ఇస్తాయి?
ఇక పర్మనెంట్ శాశ్వత పందిర్లు అవి. ఈ రౌతుకి దీనికి లైఫ్ టైం ఏముంటుంది, ఏముండదు కదా రౌతు.
శాశ్వత పందర్లు. అంటే ఆహా అంటే కొన్ని ఇప్పుడు ఈ ఈ పంటలు కాగానే మళ్ళీ దీన్ని ఎట్లా వేటికి వాడతారంటే మార్పు పంట మార్పిడి చేస్తూ ఉంటారు కదా ఎందులో అయినా. ఇప్పుడు సొరకాయ బీరకాయ, సొరకాయ తర్వాత బీరకాయ వేసిండ్రు, మరి నెక్స్ట్ ఇంకా దీనికి దీని తర్వాత ఇంకేం ప్లాన్ చేస్తున్నారు
దీని తర్వాత ఇప్పుడు జనవరిలో మళ్ళీ బాటిల్ గార్డు పెడతాం మొత్తం.
మళ్ళీ?
బాటిల్ గార్డు, కాకర, బీర.
ఓకే. కాకర బీర.
ఇప్పుడు మళ్ళీ కింద కూడా ఒక ఎకరం ఉంది, దాంట్లో కూడా వేస్తాను ఇవి.
ఓకే.
ఒక ఎకరం మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తున్నాము.
ఎంత ఖర్చు వచ్చింది పెండల్స్కి?
ఈ పెండల్స్ మేడం మామూలుగా మామూలుగా వేస్తే పద్నాలుగు పదహారు బై పద్నాలుగు బై పద్నాలుగు పదహారు బై పదహారు వేస్తారు.
ఒక ఒక ఎకరాకి పెండల్స్ వేయాలంటే?
నేను కొద్దిగా ఇంకా స్టాండర్డ్ ఉండాలని పన్నెండు బై పన్నెండు వేసా.
ఓకే,
కొద్దిగా మనకి మళ్ళీ దగ్గర స్టాండర్డ్.
దగ్గరగా.
మళ్ళీ వైర్ కూడా టాటా వైర్ వాడాను.
ఓకే, అల్లడానికి.
అల్లా అల్లే వైర్ కూడా టాటాది. ఇది రస్ట్ రాదు, తుప్పు పట్టదు, దీనికి కోటింగ్ వస్తుంది.
ఇదేది అల్యూమినియం వైరా లేక?
అల్యూమినియం కాదు, మామూలుగా జే వైర్. అయితే ఈ దేంట్లో కాంప్రమైజ్ కాలే పెట్టేది ఒకసారి. ఎందుకంటే కొన్ని ఏంటంటే మనం దూరం మళ్ళీనా లో క్వాలిటీ మెటీరియల్ వాడినా ఏదన్నా గాలి దుమారాలకు పడిపోతాయి ఇప్పుడు కూరగాయలు బాటిల్ గాడికి బాగా వెయిట్ ఉంటుంది.
పడిపోతాయి. అదే
ఈ బీరకంటే ఏం కాదు, కాకరకి ఏం కాదు, కానీ బాటిల్ గాడి పెడితే ఏంటంటే ఆ పంటకి వెయిట్ బాగుంటుంది.
ఎక్కువ వెయిట్ ఉంటుంది.
ఆ కాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చెట్టు కూడా బాగా దూరం పోతుంది, ఆగాయి కొన్ని పడిపోతాయి. అందుకని పని పెడుతున్నాం పెడుతున్నాం ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టి కొద్దిగా గట్టిగా చేసుకున్నా.
అంటే మళ్ళీ ఇప్పుడు బాటిల్ గార్డ్ లాంటివి మీరు అన్నట్టు బరువు ఉంటాయి. సో మరి అవి అయిపోయిన తర్వాత ఇవి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
మళ్ళీ టైట్ చేసుకోవాలి.
మళ్ళీ టైట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి లాస్ట్కి సపోర్ట్లు ఉంటాయి.
ఓకే.
ఈ అక్కడ నుంచి వస్తారు, మన ఒంటి మామిడి ఏరియాలో పందిర్లు వేసే వాళ్ళు ఉంటారు. పిలిపించుకుంటే వీళ్ళు వేసి వచ్చిన వాళ్ళే వేసి వన్ టూ డేస్ ఇక్కడనే స్టే చేసి టైట్ చేసి ఇచ్చేసి మొత్తం ఏదన్నా ఉంటే రిపేర్ చేసి పోతారు. ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి మెయింటెనెన్స్ ఉంటుంది ఇందులో.
చేసిపోతారు. ఓకే. మరి ఆ మెయింటెనెన్స్ అఫోర్డబులే ఉంటుందా? పెట్టుకోవచ్చేట్టుగా మరి అంటే?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు అంత పెద్దగా ఏముండదు. వాళ్ళకు ఫుడ్ అది చూసుకొని ఒక ఓవరాల్గా అంటే ఒక పదిహేను వేలు ఖర్చు అయింది రెండు ఎకరాలకు వచ్చేసి.
ఓకే. ఓకే. మరి ఈ పెండల్స్ అవి ఇక్కడ లోకల్లోనైనా ఎక్కడి నుంచి అయినా తెప్పించారా?
ఇది నేను కరీంనగర్ నుంచి తెప్పించాను మేడం.
ఒక్క ఎకరాకి పెండల్స్ వేయాలంటే, ఇట్లా పందిరి అల్లాలంటే ఎంత ఖర్చు వస్తుంది మామూలుగా రఫ్గా?
రఫ్గా మూడు మూడున్నర లక్షలు వస్తుంది. ఇప్పుడు వేయాలంటే మూడున్నర లక్షలు వస్తుంది. అప్పుడు నాకు మూడు లక్షల దాకా వచ్చింది. అప్పుడు ఇప్పుడు వేయాలంటే ఈ ఈ స్టాండర్డ్తో వేయాలంటే మూడున్నర లక్షల పైన అయింది ఈ స్టాండర్డ్లో వేయాలంటే.
మూడున్నర లక్షలు వస్తుంది. అంటే సా నేలను బట్టి కూడా మనకి దిగుబడి కదా. మరి నేల ఎలా ఉంది ఈ ఏరియా నేల పంటలకి కరెక్ట్గా ఉందా? ఈ కూరగాయలకి కరెక్ట్గా ఉందా?
అయితే నాకు ఈ ల్యాండ్ అమ్మిన అతను అంటే అంతకుముందు మొత్తం రాళ్ళ రాళ్ళు ఉండే ఇందులో టోటల్ అక్కడొక్కడ చిన్న చిన్న మళ్ళు ఉండే.
ఓకే.
అంతా ఈ మొరం అమ్ముకున్నారు. అంటే మొరం అమ్ముకొని చిన్న చిన్న మళ్ళు కట్టించి నేను కొన్నప్పుడు అంటే చూడడానికి అసలు ఇది ఆ ల్యాండా ఇది అన్నట్టు ఉంటుండే, అలా ఉండే ల్యాండ్ ఇది.
ఆహాహా.
మూడు ఎకరాలకు వచ్చేసి ఒక ఇరవై ఒక పదిహేను ఇరవై పదిహేను పదహారు మళ్ళు ఉండే, చిన్న చిన్న మళ్ళు. దీన్ని మొత్తం కలిపి నేను ఏడే మళ్ళు చేశా మూడు ఎకరాలకు సెవెన్ అంటే ఇప్పుడు మూడే బిట్లు చేశా దీన్ని. అన్ని బండలు అన్ని పలగొట్టించేసి ఈ చెరువులో నుంచి మూడు వేల ట్రిప్ ట్రాక్టర్లు మూడు వేల రెండు వందల ట్రాక్టర్లు మట్టి తోలే.
మూడు వేల ట్రాక్టర్లు. ఓహో.
ఎర్రమ అంటే ఇక్కడ దగ్గర ఎర్రమట్టి కూడా ఎర్రమట్టి పోసాం ఇందులోనే. బర్లాపెండ మంచి పని నుంచి మా బదిపూర్ చెరువు నుంచి తీసుకొచ్చాం నల్ల మట్టి. బదిపూర్ చెరువు నుంచి నల్ల మట్టి ఒక వన్ ఇయర్ తోలే. వన్ ఇయర్ ఒక పోయిన ఇది వేసే ముందు తోలేను ఒక అరవై లారీల నల్ల మట్టి తోలే దీంట్లో ఖాళీ
మరి ఇప్పుడు ఈ పంట అయిపోతుంది. అయిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ ఎట్లా చేస్తారు, ఎలా దున్నుతారు మరి? అంటే భూమి మళ్ళీ సాగు కావాలి అని అంటే అంటే
అయింది మేడం, ఇది అయింది. ఎందుకంటే ఇప్పుడు ట్రాక్టర్ ఉంది నాకు ధర్మవరంలో ఉంది బండి, అది సైలెన్సర్ కొద్దిగా కిందికి పెట్టేసి ఇందులో కల్టివేషన్ చేసుకోవచ్చు నేను.
కిందకు ఉంటుంది. ఓకే, చేసుకోవచ్చు.
ఎందుకంటే ఇది సెవెన్ ఫీట్ ఎబోవ్ ఉంది, సెవెన్ ఫీట్ ఎబోవ్ ఉంది.
అవును అవును, సెవెన్ ఫీట్ ఉంది.
ఇందులో కల్టివే అవి నాకు ఆరాం నడుస్తుంది బండి నీట్గా కల్టివేషన్.
ఓకే, దాని ద్వారా చేసేసుకోవచ్చు అంటారు. ఓకే.
ఇవి ఏంటంటే వీటికి టచ్ కాకుండా ట్రాక్టరు టచ్ అజాగ్రత్త అయినా ఇరిగిపోతుంది.
ఉమ్. అదే మళ్ళీ మళ్ళీ బెడ్డింగ్ బెడ్ వేసుడు కరెక్ట్ వస్తుందా?
జా బెడ్ వేసుడు కరెక్ట్ వస్తుంది, ఉండి వస్తుంది, వస్తుంది వస్తుంది.
అదే చేయడం వల్ల ట్రాక్టర్తో వస్తుందా, మళ్ళీ చేత్తో చేయాల్సి వస్తుందా?
బెడ్ అంటే వన్ సైడ్ వస్తుంది, కొద్దిగా పారలతో మది మీదికి ఎక్కించుకోవాలి.
ఓకే.
పారలతోని సెంటర్లో మేడం ఒకసారి మనం ఖర్చు బండి తిప్పుతాము, ఒకసారి ఖర్చు పెడతాము, అది వన్ ఇయర్ దాకా ఉంటుంది.
ఉమ్. ఆ.
ఆ వన్ ఇయర్లో మనం ఇట్లా బెడ్ ప్రిపేర్ చేసుకున్నాక మా వన్ ఇయర్లో మనం మూడు క్రాపులు తీసుకోవచ్చు
మూడు క్రాప్లు అంటే మీకు సంవత్సరానికి సాలీనా ఎంత ప్రాఫిట్ ఉంటుంది? అంటే మీ కష్టానికి తగ్గినట్టు ఇప్పుడు కంపేర్ టు వేరే పంటలు, ఇప్పుడు ఆర్తడి పంటలు కావచ్చు, ప్యాడీ కావచ్చు, వాటితో పోలిస్తే ఇది ఎంత శాతం మీకు బెనిఫిట్ ఉంది ఇలా వేయడం వల్ల?
మేడం. మనకేంటంటే వాతావరణం సహకరించి వాతావరణం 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 సహకరించి ఒకటి, మార్కెట్లో ప్రైస్ ఉండి, అంటే మొన్నటిదాకా రా వెజిటేబుల్ బాగానే ఉండే, ఈ దెబ్బకి ఇప్పుడు ఈ రేటు ప్యాడీకి ఉంది కదా.
దేనికైనా సహకరించాలి వాతావరణం. <laughs> ఆ. ఉమ్. ఓకే. అవును.
కొంతమంది ఏంటంటే అరే వెజిటేబుల్ కంటే ఇదే బెటర్ రా అనే కాడికి, అంటే ఇందులో రిస్క్ అంతే ఉంటుంది మేడం, ప్రాఫిట్ అంతే ఉంటుంది.
ఉమ్. ప్రాఫిట్ అంతే అంటారు. ఉమ్.
ఇప్పుడు ప్యాడీ ఏంది ఈ రేటు,
వేసి వదిలేసి మధ్యలో సరి కలుపు ఎరువు వేస్తే సరిపోతుంది. ఇలా రోజు రోజు పని అయితే ఉండదు కదా.
ఇది రే రోజు వర్క్. ఇందులోకి వచ్చినామా సాయంత్రం దాకా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాం, పొద్దున వస్తే సాయంత్రం దాకా ఏదో ఒక పని ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇందులో శ్రమ అంతే ఉంటుంది, లాభం కూడా అంతే ఉంటుంది మేడం వాస్తవానికి.
ఉహు.
మళ్ళీ ఇంకోటి మనకి మహారాష్ట్ర రైతులు బాగా మంది మార్కెట్కి బాగా వాళ్ళది ఉంటుంది, తీసుకొస్తారు.
అవును, తీసుకొస్తున్నారు మార్కెట్.
మన లోకల్ రైతుకు వచ్చే వరకు అంత ఉండదు, మనం వాళ్ళకి పోటీ ఇవ్వలేం.
ఉమ్. ఓకే.
మహారాష్ట్ర రైతులు బాగా వస్తారు మార్కెట్కి, అక్కడ మాలే వస్తుంది.
ఉమ్. అవును, ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం, ఆ, వంకాయలు కావచ్చు, బీరకాయ కావచ్చు.
ఏదైనా ప్రతిది కూడా ప్రతిది కూడా మహారాష్ట్రది మా మన ఇక్కడికి వస్తుంది.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే అందరు ప్యాడీకి అలవాటు అయినారు. నాకు ఉంది ఎక్కువ లేదు, పది పది ఎకరాలు లేదు, ఉన్న కొద్దిగా ల్యాండ్లోనే నాలుగు రకాల పంటలు తీస్తూ కొద్దిగా ఇంట్లో పూర్తి ఖర్చులు, పిల్లల చదువుకి, మెయింటెనెన్స్కి
సరే.
చాలానే ఆలోచనతో ఈ కొద్దిలో పెట్టుకున్నా.
ఉమ్. కానీ చాలా బాగా చేస్తున్నారు కదండి.
మనం ఏదో
అంటే ఇప్పుడు ఒకరిని చూసి ఇంకొకరు ఆ, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చాలా మంది ప్లాన్ చేసుకుంటారు.
అంతే
అంటే ఒక ఒకరికి మార్గదర్శకంగా ఉన్నారులేండి, అట్లా ఏం లేదు.
మెయిన్ మేడం ఇంటోళ్ళు చేసుకోవాలి మేడం.
ఉమ్.
ప్రతిదీ కూడా లేబర్ మీద డిపెండ్ అయినా కూడా మనం కాదు.
ఉమ్.
మెయిన్ మనం చేసుకునే మనం మనం హార్డ్ వర్క్ చేస్తామంటేనే దిగాలి. మనతోని మనం మందిని పెట్టి చేస్తాము, మీద మీద ఉంటామంటే కానే కాదు.
ఓకే.
హార్డ్ వర్క్ చేస్తేనే మనతో అవుతుంది అనుకొని మనం అయితేనే దిగాలి.
అంతే.
కానీ మామూలుగా మనం ఏ చూసి మనం ఇట్లా యూట్యూబ్లో చూసి అట్లుంది ఇట్లుంది అని చెప్పి దిగితే మాత్రం అది చాలా ఇబ్బంది అయింది.
<laughs> అవునవును.